మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్తో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులను ఒకే వేదికపై తీసుకొచ్చేలా కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్లో పాల్గొనేందుకై కొడవలూరు మండలం రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి ఆత్మీయ స్వాగతం పలికారు. హైస్కూల్ ఆవరణంలోని గాంధీ విగ్రహానికి పుష్పాంజలి ఘటించిన ఆమె తరగతి గదులలోకి వెళ్లి విద్యార్థిని విద్యార్థులతో ముచ్చటించారు. విద్యార్థులు రూపొందించిన వివిధ కళాకృతులను పరిశీలించారు. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలను ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వ విద్యా వ్యవస్థ పనితీరు మెరుగుపడాలంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల మధ్య సమన్వయం ఉండాలన్నారు. రాజుపాలెం హైస్కూల్లో అత్యవసర మౌలిక సదుపాయాల కల్పనకై విపిఆర్ ఫౌండేషన్ ద్వారా 15 లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు.
మీట్కి రాజుపాలెం జెడ్పీ మెయిన్ స్కూల్కి విచ్చేసిన స్టూడెంట్స్, తల్లిదండ్రులకి, అలాగే ఇక్కడ ఉన్న అధ్యాపకులకి, అధికారులకి, అలాగే విద్యార్థులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడున్న చిన్నారులకు అందరికీ కూడా నా శుభ ఆశీస్సులు. ఈరోజు మనం ఇలా కలుసుకుంటున్నాము. ఈ mega teachers parents students meet అంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నేత విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు దీనికి ఎంతో కష్టపడి దీన్ని ప్రతి దగ్గర రాష్ట్రం అంతటా కూడా ఈరోజు ఈ mega parents and teachers students meet జరుగుతుంది. సమస్యలు తెలుసుకొని వాళ్ళు మనకి చెప్పడానికి భయపడే సమస్యలు వాళ్ళకు ఉండకూడదు. ఏ సమస్య అయినా తల్లికి తండ్రికి చెప్పగలిగే దీంట్లో వాళ్ళు ఉండాలి. అది ఎలా ఉండాలంటే, మీరు వాళ్ళని ఎంత దగ్గర తీసి వాళ్ళ సమస్యలు అడిగితే వాళ్ళు మీకు ధైర్యంగా చెప్పగలరో అలాంటి ప్రేమ వాళ్ళకి అందించాలి. అదేవిధంగా ఇక్కడ అధ్యాపకులు కూడా ఆ పిల్లల్ని తీర్చిదిద్దే విధానంలో వాళ్ళు తప్పు చేయొచ్చు, సరిదిద్దండి, చిన్నగా చెప్పండి, నేర్పించండి. గురువుగా మీ పని మీరు చేయండి. తర్వాత మీకు అది వీలు పడకపోతే తల్లిదండ్రులకి ముందుగా ఇన్ఫార్మ్ చేయండి, అమ్మా మీ అందుకే ఈరోజు జరుగుతున్న ఈ పేరెంట్స్ అండ్ తెలుసుకోవడానికి నెలకొకసారి ఇటువంటి మీటింగ్ గాన స్కూల్స్లో కండక్ట్ చేస్తే తల్లిదండ్రులకి, అలాగే టీచర్స్కి, పిల్లలకి, ముగ్గురికి కూడా వాళ్ళ బిడ్డ పరిస్థితి ఎలా ఉందో మీరు తెలుసుకోవడానికి ఉంటుంది, మీరు చెప్పడానికి ఉంటుంది. అండ్ పిల్లలకి కూడా వాళ్ళకి ఎంతో మనము ధైర్యం ఇచ్చినట్టు, వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు పిల్లలు కూడా ఫీల్ అవుతారు. కాబట్టి ఈరోజు ఇటువంటి కాన్సెప్ట్తో మనందరినీ ఏకం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడు లోకేష్ బాబు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నేను ఈ స్కూల్ అంతా ఈరోజు చూడడం జరిగింది. అన్నిటికన్నా ఆల్మోస్ట్ 300 పైచిలుకు పిల్లలు ఇక్కడ ఉన్నారు. ఇది ఇందాకే చెప్పారు, ఇక్కడ స్కూల్ రూమ్స్ కొన్ని అంటే మీకు అందరికీ తెలుసు, అంతా ఒకేసారి జరగాలి అంటే ఒక సిస్టమ్ ఉండాలి. ఆ సిస్టంలోనే ఇది ఈరోజు జరిగింది. ఇది జరిగిన దానివల్ల మనం ఈరోజు విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని, అలాగే టీచర్స్ని అందరినీ కలుసుకొని వాళ్ళ ముగ్గురు మధ్య సామరస్యం ఉంటేనే ఒక బిడ్డ మన దేశ భవిష్యత్తులో భావి పౌరుడుగా తీర్చిదిద్దబడతాడు అని చెప్పి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఇది చెప్పడానికే ఈ కాన్సెప్ట్తో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పిల్లలు నిద్రలేసి త్వర త్వరగా రెడీ అయిపోయి, ఈరోజు మీకందరికీ తెలుసు, ఈ రోజుల్లో ఎంత హడావుడిగా ఉంటున్నారో పేరెంట్స్ కానీ అందరూ వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు. ఆ పనులు వాళ్ళు చేయకపోతే వాళ్ళకి జరగదు. పిల్లలు వాళ్ళ పాటికి వాళ్ళకి స్కూల్కి వచ్చి వాళ్ళు చదువుకోవాలి. పొద్దున 9 గంటలకి స్కూల్కి వస్తే 5 గంటల వరకు స్కూల్లోనే ఉంటున్నారు విద్యార్థులు. సో ఉదయం కొంచెం సేపు లేచిన 6 నుంచి 9 గంటల వరకు, 5 నుంచి 10 గంటల వరకు నిద్రపోయే టైంలో మాత్రమే తల్లిదండ్రుల దగ్గర ఉంటున్నారు. మిగతా టైం అంతా పిల్లలు స్కూళ్ళలో గడుపుతున్నారు. సగం జీవితం వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు స్కూళ్ళల్లో, కాలేజీల్లోనే పిల్లలు గడపగలుగుతున్నారు. అటువంటి స్కూళ్ళు, కాలేజెస్లో ఉన్న టీచర్స్, అధ్యాపకులు ప్రతి బిడ్డ తన బిడ్డ అనుకొని వాళ్ళకి పాఠాలు ఒకటే కాకుండా మోరల్ వాల్యూస్ అన్ని కలగలిపి వాళ్ళని తీర్చిదిద్దడమే ఉపాధ్యాయుల బాధ్యత.
Please subscribe SS News AP.